హాయ్ ఫ్రెండ్స్, ఇది పార్ట్ త్రీ. ఇది బ్లౌజు ఎక్స్రేతోను బ్లౌజ్ కట్ చేశాను. బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. బ్లౌజ్ క్లాత్ మీద నెట్ వేసాను. ఇది నెట్ క్లాత్. ఇగో ఇవి హ్యాండ్స్. ఇది ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇదిగో చిన్న క్లాత్ పెట్టేసి ఇలా కుట్టాలి. ఇగో క్లాత్ ఇందులో పెట్టేసి ఇలా కుడుతున్నాను, ఇలా పట్టి రావడం కోసం. ఇది కుట్టాను. పైది నెట్ ఇట్లా ఇది ఇట్లా కుట్టా. తర్వాత ఇప్పుడు లోపల లైనింగ్, లైనింగ్ కాదు ఇది బ్లౌజ్ క్లాత్. ఇలా మలిచి ఇలా కుట్టాలి. ఇక నెట్ దీని మీద లైనింగ్ మీద పెట్టేసి ఇక దీని మీద ఒక కుట్టేయాలి. ఇంత గ్యాప్ ఉంచేసి ఇది హ్యాండ్స్ కుట్టాను. ఇప్పుడు ఇది వెనక పార్టు. ఇది మొత్తం వెనకాల మనం ముందే లోపల ఈ నెక్ మొత్తం గోటేసేసుకోవాలి. లోపల మొత్తం నెక్ వేసేసుకొని మొత్తం రెడీ చేసుకోవాలి. మొత్తం రెడీ చేసుకున్నాక ఈ నెట్ ఉంది చూడు, నెట్ మీద ఈ క్లాత్ వేయాలి. కరెక్ట్గా మన నెక్ చూసుకొని కట్ చేయాలి. ఇంత ఎక్కువ కట్ చేయాలి. కరెక్ట్గా సమానంగా చూసుకొని దీని ప్రకారం ఈ మొత్తం ఈ చంక భాగం తీసేయాలి. ఇది మొత్తం ఇక వదిలేయాలన్నమాట. దీనికి ఇగో ఈ నెక్ పెట్టేసి ఇగో ఈ నెక్కుకి ఇంత ఎక్కువ పెట్టాలి. పెట్టి తీస్తా. ఇగో ఇది మొత్తం కట్ చేసాం కదా, ఇది మొత్తం లైనింగ్గా ఇగో ఇంత గ్యాప్ వదిలిపెట్టాలి. ఇప్పుడు ఈ నుంచి ఈ నుంచి ఇది కుడితే ఇది మనకి హ్యాండ్స్ లెక్క ఈ మొత్తం నెట్ కనిపిస్తుంది. ఇక్కడ ఇంత ఇంతవరకు పెట్టుకోవాలన్నమాట. ఇలా దీని ప్రకారం ఇది కట్ చేసుకోవాలి. ముందు దీన్ని జాయింట్ చేసినాక దీన్ని కట్ చేయాలి. నెట్కి బ్లౌజ్ మొత్తం వెనకాల పార్ట్ లోపల పార్ట్ మొత్తం ఇలా పెట్టేయాలి, పిన్స్ పెట్టేయాలి ఆడికట్టి. ఇప్పుడు మనం దీని మీద కుట్టేయాలి. లోపల పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇక దీని మీద కూడా కుట్టేసిన, ఇక నెట్ని కట్ చేసేసి నెట్టుకు కూడా నెక్ వేసేస్తా. నెట్తోని బ్లౌజ్ రెడీ. ఇది బ్రా కటింగు. ఇంకో మోడల్ నేను తర్వాత చూపిస్తాను. ఓకే, నచ్చితే మీరు లైక్ చేయండి.